ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ముందుగా మీ అందరికీ క్రోధనామ సంవత్సరం శుభాకాంక్షలు. మీ అందరికీ రెండు సూచనలు. ఈ క్రోధనామ సంవత్సరం ఫలితాలు వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, చూడండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ విషయం చాలా కాలంగా చెప్తున్నాను నేను. ఈ రాశి ఫలితాలు చివరి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవి devaprasna కార్యాలయం నిర్వహించమని అడుగుతున్నారు. దానికి తగిన ఏర్పాట్లన్నీ చేశాము. వీడియో కూడా అప్లోడ్ చేశాను. దీనికి సంబంధించి ఈ ఉగాది నుంచి ఈ సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. Three of pentacles. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీరు చేసే పనిని, మీరు సంపాదించే ఆదాయాన్ని అన్నింటినీ కూడా ఎవరో గమనిస్తూ ఉంటారు. మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. లేకపోతే కొంత ఉనికి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తొందరపడి మాటలు మాట్లాడద్దు. మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. అది కావాలనా అనుకోకుండానా అంటే తెలియదు. అదే సమయంలో మిమ్మల్ని కూల్ చేసి కంట్రోల్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు, మీ ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు. అందువల్ల పోగొడతగా సంతోషపడిపోవద్దు, విమర్శిస్తే కుంగిపోవద్దు. కాలం మంది కాదు, కొంతకాలం తర్వాత అన్నీ బాగుంటాయి అంతే తప్ప మీరు ఎంత మంచి చేసినా, ఏం చేసినా, ఎలా చేసినా కానీ మీకు కొన్ని బలహీనతలు ఉంటే ఆ బలహీనత మీద దెబ్బ కొట్టి సంతోషించి వాళ్ళు వినోదించే ప్రయత్నం చేస్తారు చాలామంది. అందువల్ల మీ బలహీనత బయటపడకుండా మీరు చూసుకోండి. బలహీనతను కూడా బలంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. బలహీనతను కూడా బలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే మీకు విజయం మీ సొంతం అవుతుంది. ఏం పర్వాలేదు, కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ సన్ పర్వాలేదు, ప్రజెంట్ Three of wands, future, hierophant. బాగుంటుంది. మీ గతంలో చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పుడు కూడా ఏదో రకమైన సపోర్ట్, మీకు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పేవాళ్ళు. ప్రజెంట్లో కొంత మంచి అనుకూలమైన వాతావరణం, కొన్ని విషయాల్లో కొంత కార్యసిద్ధి, కోరుకుని నెరవేరడము, ఉద్యోగంలో, వ్యాపారంలో, వివాహ జీవితంలో ఇలాంటి వాటిల్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు కోరుకుని కొన్ని పొందే అవకాశము, ఫ్యూచర్ కంటే గౌరవప్రదంగా ఉంటుంది. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలి, పడగొట్టాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా మీరు పడిపోరు. ధైర్యంగా ఉండండి, మీరు ఏమీ పడిపోరు. మీరు ఎవరు ఏం చేసినా కానీ, ఎవరు ఏమనుకున్నా కానీ పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మీ పని మీకు చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది మీకు రాదు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్. కుటుంబపరంగా డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. చెప్పాను కదా, మిమ్మల్ని ఎవరో కవ్వించి మొట్టమొదటి చెప్పాను కదా, మిమ్మల్ని రెచ్చగొట్టి వినోదించే వాళ్ళు ఉంటారని చెప్పాను కదా, ఇది కుటుంబంలో కనబడుతోంది. మిమ్మల్ని ఎవరో రెచ్చగొట్టి ఇరిటేట్ చేసే ప్రయత్నం చేస్తారు, మిస్గైడెన్స్ కొంత ఉంటుంది. అది మీకు ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యన ఉంటుంది. మీరు అనని మాట అన్నారని, చేయని పని చేశారని కొంత మిమ్మల్ని ఇరిటేట్ చేసి మిమ్మల్ని కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు, రెచ్చిపోవద్దు. అలాగే ఇదే సమయంలో మీకు ఫైనాన్షియల్ కూడా మిస్మేనేజ్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సామాజికంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ సామాజికంగా కూడా మీకు అలాగే ఉంటుంది. మీకు ఈ ఎనిమిదో తారీఖు నుంచి పదిహేను తారీఖు మధ్యలో ఏదైనా విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. వస్తువులు కానీ డబ్బు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. సామాజికంగా కూడా పరిస్థితులు మీరు బలవంతంగా లొంగ తీసుకోవాలి. వ్యతిరేకించే వాళ్ళు, ఘర్షణపూరిత వాతావరణం క్రియేట్ చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మేము వర్క్ లొకేషన్ రమ్మని, మీరు నేను రానని రానని వర్క్ ఫ్రమ్ హోమే చేస్తాను మీరని, ఈ రకంగా డిస్కషన్లు జరిగి సడన్గా ఉద్యోగం పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీరు బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి తప్ప మీరు కంపెనీకి కానీ మీ బాస్కి వ్యతిరేకంగా మీరు ఏదైనా చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ భంగాలు లాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ కప్స్. పెద్దగా మీరు ఉద్యోగం సీరియస్గా ప్రయత్నం ఏం చేయరు. మీరు పదో తరగతి ప్రయత్నం చేస్తే కొంత వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లోపల అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. తొందరపడద్దు, తొందరపడి మాటలు మాట్లాడద్దు.
మీరు చేయగలిగిందే చెప్పండి, చేయలేనిది చెప్పొద్దు, కమిట్మెంట్స్ ఏది ఇవ్వద్దు. అలాగే మీకు ఎవరన్నా జిఎస్టీలు అవి కట్టట్లేదా, లేకపోతే సరిగ్గా చేయట్లేదా, ఇన్కమ్ ట్యాక్స్ అవి రిటర్న్స్ ఫైల్ చేయట్లేదు చూసుకోండి. లేకపోతే కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది, కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ ఈ నోటీసులు IT income tax నోటీసులు అవి రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Eight of pentacles. ఆర్థికంగా పెద్ద బలమైన మూమెంట్ అంటే ఏది రాదు, నడుస్తూ ఉంటుంది అంతే తప్ప పెద్ద బలమైన మూమెంట్ అంటే ఏది రాదని చెప్పచ్చు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. సామాన్యంగా ఉంటుంది. కొంచెం బాడీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్ కానీ వీక్నెస్ ఉంటుంది, ఫిజికల్గా వీక్నెస్ ఉంటుంది, తెలియని అలసట, వయస్సు పెరిగిపోయినట్టుగాను ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే నాలుగైదు తారీఖుల్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ పెంటికల్స్. ముఖ్యమైన సంఘటన అంటే ఏది జరగదు. మీరు ఎన్ని చికాకులున్నా ఎన్ని ఇబ్బందులు ఏమైనా కానీ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చెప్పుకోదగిన కష్టాలు ఇబ్బందులు అంటే ఏమీ కనబడట్లేదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మెజిషియన్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తా. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Two of pentacles. మగవారికి సంబంధించి ఆర్థికంగా బాగానే ఉంటుంది. మీకు ఇక్కడ ముందర కార్డ్స్ అన్నీ కూడా సొసైటీ నుంచి వచ్చే ఇబ్బందులు చెప్పి మీకు చెడ్డగా మాట్లాడడం కానీ, ఉద్యోగంలో చిక్కులు కానీ, కుటుంబపరంగా సామాజికంగా ఒత్తిడులు కానీ అవన్నీ కూడా సో సొసైటీ నుంచి వచ్చేవి, బయట నుంచి వచ్చే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి వచ్చే ఇబ్బందులు చెప్తున్నాయి. ఇక్కడికి వచ్చేసరికి మీ పర్సనల్ పూర్తిగా ఫైనాన్షియల్ సోర్సెస్ ఇంప్రూవ్ అవుతాయి, బాగుంటుంది. ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది. ఏదో రకమైనటువంటి అవకాశం వస్తుంది, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది, ప్రూవ్ చేసుకుంటారు మగవాళ్ళు. ఆడవాళ్ళకి కూడా అలాగే ఉంది. అన్ని రకాల రీసోర్సెస్ వాడుకు వాడుకుని మీరు మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. అనుకూలమైన కాలం. స్త్రీలు పురుషులు ఇద్దరికి కూడా పర్సనల్గా పర్సనల్ లైఫ్లో పర్సనల్గా గౌరవ గౌరవం పెంచుకునే అవకాశం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్యామిలీ లైఫ్లో కూడా బాగుంది, ఎలాంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏముండవు, చికాకులు కూడా ఏముండవు, బాగానే ఉంటుంది. సంతానం విషయంలో కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు వీళ్ళు నా వాళ్ళేనా నా పిల్లలైనా అనుకునే భావన కలుగుతుంది ఒక్కొక్క సందర్భంలో, వాళ్ళ యొక్క ప్రవర్తనని బట్టి కానీ అవన్నీ కూడా. ఈ విషయంలో కొన్ని మీకు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, పొరపాట్లు చేయకండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి తొందరపాటు ఏ పని తొందరపాటు మాటలు మాట్లాడద్దు, తొందరపాటు ఏ స్టేట్మెంట్లు ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి, అనవసరం మాటలు ఏం మాట్లాడద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఈ కాలేజ్ అడ్మిషన్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ప్రెషర్ పెట్టద్దు మీరు. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of wands. ఇందులో చెప్పిన ఇబ్బందులు కూడా విశాఖ వాళ్ళకి కనబడుతున్నాయి. చాలా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఏదో రకమైన చికాకులు ఉంటాయి, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాదు. చివరిదాకా మీకు చెప్పరు, చివరిలో ఒత్తిడి పెట్టేస్తారు, పని అంతా కూడా తట్టుకోలేరు, ఏం చేయలేక తప్పనిసరిగా పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, అనుకూల కాలము, అన్ని రకాలు కలిసి వస్తుంది. ఎనిమిదవ తారీఖు తర్వాత అంటే రెండో వారంలో మీకు మంచి వృద్ధి కలుగుతుంది. మీకు పట్టింది బంగారంలా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆలోచన ఎక్కువగా ఉంటాయి, నిర్ణయాలు తీసుకోవడం కొంత సతమతమవుతూ ఉంటారు. మీరేం చేసినా కానీ ఎదుటి వాళ్ళు నచ్చదు, ఎలా నచ్చిలా చేయాలో మీకు అర్థం కాక కొంత కింద మీద పడుతూ ఉంటారు. మొత్తం మీద విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎక్కువ ఒత్తిడి ఉంది, మిగతా వాళ్ళకి పర్వాలేదు. చిత్త స్వాతి వాళ్ళకి పర్వాలేదు. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. శివారాధన చేసుకోండి, ఓం నమ శివాయ జపం చేసుకోండి, శివారాధన చేయండి బాగా. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఏం చేయరు, ఏం చేయడం వీలవ్వదు, కొంచెం హెల్త్ పర్మిట్ చేయదు, లేదా ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఇంకొక కార్డు తీద్దాం. టెన్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఏ పరిహారం ఏం చేయలేరు, చేయబుద్ధి అవ్వదు, అక్కర్లేదు. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. King of pentacles. శివారాధన చేయండి, ఈశ్వరుడు భస్మాభిషేకం చేయండి, సాంబ్రాణి పొగ వెలిగించి ఈశ్వరుడి దగ్గర ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే రుద్రాయ జపం చేయండి, చేస్తే బాగుంటుంది. మొత్తం మీద అంత ఎంకరేజింగ్గా లేదు తులారాశి వాళ్ళకి. శుభాశుభ పర్సనల్ లైఫ్ బాగుంటుంది, సోషల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ మాత్రం అంత బాగాలేవు. జాగ్రత్తలు తీసుకోండి, తొందరపడకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి, సహనంతో ఉండండి. శుభం భూయాత్.